హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి ఈరోజు JS one వార్తలు చదువుతున్నాం. మరి ఈరోజు ఇలా ఈనాడు చూడండి, వార్తలు అయితే చదువుతూ ఉన్నాం. ఈనాడు వార్తలు ప్రతి ఒక్కరు చూస్తుండండి. చాలా ముందుకు వెళ్దాం మనం, మంచి మంచి వార్తలతోటి ముందుకు వెళ్దాం. ఈరోజు ముఖ్య విశేషాలు ఏమున్నో చూద్దాం. మీ అందరు చూస్తూ JS one వార్తలు చూస్తూ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈరోజు చాలా మంచి వార్తలతో మేము ముందుకు వస్తున్నా. ఓకే, మరి రాత్రి వేళ రాబడి పెంచేలా చూడండి, రాత్రిపూట కూడా లాభాలు పెంచేలా ఉన్నది. మరి ఓఆర్కు రెండు గంటల్లోనే చేరాల, ఓఆర్ఆర్కు రెండు గంటల్లో చేరేలా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చదువు సాగు చదువు సాగునీరు మా ప్రాధాన్యం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అంటున్నారు, లక్ష్యం తీసుకుంటున్నారు. అవే ప్రపంచ చిత్రపటంలో తెలంగాణను ఉన్నతగా నిలబెడతాయని నమ్ముతున్నాము. If five దుమారం, పిసిసి అధ్యక్షులకు ఆరు నెలలు పిటిషన్. పైసల కొద్దీ పీఠం, ఆగని వేలం పంచాయతీలు, పైసలు పైసల కొద్దీ పీఠం అంట. అంటే పెట్టుబడి, ఇంకా దానిలో కూడా పెట్టుబడి పెట్టాలన్నమాట. ఆగని వేల పంచాయతీలు, కాసులు ఉన్నోళ్ళకే పదవులు. రూపు మారుతున్న రూపు మారుతున్న ఏకగ్రీయం, అంటే ఏకగ్రీయం అవుతున్నారు అనమాట పల్లెటూర్లలో సర్పంచులకు అందరు కలిసి చేసుకుంటారు. హెల్త్ పాలసీపై భారస నిరాధరణ బృందం, లేని జనాభాకు రిజిస్ట్రేషన్ల రిజర్వేషన్ల లేని జనాభాకు రిజర్వేషన్ల నాలుగు కోట్లకు బీమా చేయించి అన్నను చంపాడు అన్న. పైసల కోసం ఇక ఇట్లా కూడా స్టార్ట్ అవుతున్నారు అన్నదమ్ములు. చూడండి ఏ విధంగా ఉందో, పైసలకు కక్కుర్తి పడతా ఉన్నారు, పైసల కోసం ఏదైనా చేయగలుగుతున్నారు, అంత తెగించారు అనమాట. ఈరోజు మరి దారుణంగా తయారైపోయారు ఊర్లలో కానీ హైదరాబాద్లో కానీ. పైసా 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 కోసము ఏదైనా చేయడానికి ముందుకు వస్తూ ఉన్నారు. మనం పైసా లేకపోతే బతకలేమా? మనం బతకాలే ముందు, కానీ మన బతుకు కోసము డబ్బు కోసము ఏడకైనా తెగించుతున్నారు జనాలు. ఏ విధంగా తయారయ్యారు కొంతమంది, అందరు కాదు. మరి పైసానే ఇంపార్టెంట్ కాదు, మనం బతకాలా, మనం ఫ్యామిలీ కుటుంబం అనేది చూడాలి. కానీ ఇలా డబ్బు కోసం ఏదైనా చేయడానికి దిగజారిపోతూ ఉన్నారు కొంత కొందరు. చూడండి ఏ విధంగా ఉన్నారు. చదువు సాగునీరు మా ప్రాధాన్యం అంటుంది గవర్నమెంట్.
ఈ రెండో పేజీలో కూడా అదే ఉంది. ఈపీపై దుమారం, తొలి దశలో అరవై నాలుగు మంది ఆచార్యులు అవసరం. తూర్పు కను తూర్పు కనుమలోని బ్యాక్టీరియాలు వైద్యం. కాలుష్యాలు కూడా పెరుగుతూ ఉన్నాయి. ఓఆర్ఆర్కు రెండు గంటల్లోనే చేరేలా గ్లోబల్ సమీ పనుల్లో ఐదు లోపు పూర్తి చేయాలి. రాత్రివేళ రాబడి పెంచాలా. నేడే ప్రధానితో సీఎం భేటీ, గ్లోబల్ సమీక్షకు ఆహ్వానం రేవంత్ రెడ్డి ఆహ్వానించారు రేవంత్ రెడ్డి గారు. ఇంత సపసపగానే ఉన్నాయి వార్తలు ఇవాళ. శేరిలింగంపల్లిలో ఏమున్నాయి చూద్దాం. దర్జాగా పదిహేనులో కాలు కాలువలు కబ్జా, పదనే కాలువ కబ్జా, దర్జాగా కబ్జాలు చేస్తూ ఉన్నారు కాలువలు కూడా. ఎక్కడ ఇదంటే రాయదుర్గ సమీపంలో, రాయదుర్గ పోలీస్ స్టేషన్ సమీపంలో అన్నమాట. వసతులు కల్పనకు కృషి. రోడ్డు ప్రమాదంలో యువకుడి మృతి. జర నిదానంగా ఉండి అయ్యా స్వామి, రోడ్ల మీద నిదానంగా ఉండి, మరీ పోటీలు పడి నడుపుతూ ఉన్నారు బండ్లు. నిదానం పోతే బాగా, ఎందుకంటే మన ఫ్యామిలీ మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు ఇంటికాడ. మనమే రోడ్ల మీద మరీ ఘోరంగా నడుపుతూ ఉన్నాం. రక్షణ హక్కు తెలంగాణ మంత్రి శ్రీధర్ బాబు శంకుస్థాపన చేస్తూ ఉన్నారు. విమానం అమ్మి డబ్బును విమానం అమ్మి వచ్చిన డబ్బుకు బాధితులకు చెల్లిస్తా. ఇప్పుడు విమానాలు అమ్ముతున్నారు ఇక అప్పుల బాధకు. ఒక ఆయన మరి ఎవరో అది చదవాలి ఈనాడులో మొత్తం. కానీ శంషాబాద్కు వేటు, విమానానికి బాంబు బెదిరింపు. ఇక విమానాలకు కూడా బా బెదిరింపు కాళ్ళు వస్తున్నాయంట. ఏం ఇట్లా తయారైపోయారు మరి. ప్రతి నోట సైబర్ మాట.
ఇవాళంతా సపసపగా ఉన్నాయి వార్తలు. రేపు భారత్కు పుతిన్ పుతిన్ రాబోతున్నాడు భారత్కు. ఇక కుక్కలు చూడండి, మూగ బాలుడిపై వీధి కుక్కలు దాడి. ఈ దాడిలో మొత్తం పై అంతా కుక్కలు కరవడం జరిగింది. చూడండి ఏ ఘోరంగా జరుగుతుందో. హైదరాబాద్లో ముషీరాబాద్ అంటే ఇది. మరి బల్దియా వాళ్ళు ఎందుకు పట్టించుకుంటలేరో పాపం. వీధి కుక్కలు గల్లీ గల్లీలో ఐదారు కుక్కలు ఉన్నాయి చూడండి. మంద మంద ఏ గల్లీలో చూసినా మంద మంద కుక్కలు. జర బల్దియా వాళ్ళు పట్టించుకొని కుక్కలది ఏందో ఒకసారి చూస్తే బాగుండు. పిల్లలు స్కూల్కి పోవాలంటే భయపడే రోజులు వచ్చినాయి గల్లీలలో. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మరి వార్తలు జర సపసపగానే ఉన్నాయి. ఓకే చూస్తున్నాండి ఫ్రెండ్స్, హాయ్ బాయ్ బాయ్. మళ్ళీ రేపు కలుసుకుందాం మంచిగా.